కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నం సర్వజన ఆసుపత్రిలో 4 నెలలుగా సెక్యూరిటీ గార్డు జీతాలు లేవని నిరసన బాటపట్టారు. వెంటనే 2 రోజుల్లో జీతాల బకాయిలు చెల్లించని లేనిచో దీక్షకైనా దిగుతామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. సెక్యూరిటీ గార్డుల దీక్షలకు ఆసుపత్రి యూనియన్లు, ఏఐటీయూసీ సభ్యులు మద్దతు పలికారు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈ రోజున వాయిస్ బోర్డు పెట్టండి. ఈ రోజున సర్వజన ఆసుపత్రి మచిలీపట్నం కృష్ణా జిల్లాలో సర్వజన మెడికల్ కాలేజ్ వచ్చిందని ఆనందపడాలో చింతించాలో కూడా ఇక్కడున్న కార్మిక వర్గానికి అర్థం కాని పరిస్థితి. మరి 4 నెలల నుంచి ఈ సర్వజన ఆసుపత్రి అలాగే మెడికల్ కాలేజీ మొత్తం కూడా సెక్యూరిటీ గార్డ్స్ 4 నెలల జీతాలు లేపడం అన్నది చాలా బాధాకరమైన విషయం. మరి రాత్రనగా పగలనగా ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఈ ఆసుపత్రిని రెండు కళ్ళతో కాపాడుతూ ఇక్కడంతా కూడా వచ్చిన పబ్లిక్ని కూడా కన్విన్స్ చేసి చక్కగా క్రమశిక్షణతో పాటించండి అమ్మా. సర్వజన ఆసుపత్రి మనకు మెడికల్ కాలేజీ డిఎంఐ అయింది, మంచి రాబోయే రోజుల్లో మంచి వైద్యం అందుతుంది, వచ్చే పబ్లిక్ కూడా మీరు కూడా కోఆపరేట్ చేయండి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేస్తూ వాళ్ళు ఎంతో బాధ్యతగా ఉద్యోగాలు చేసుకుంటుంటే సెక్యూరిటీ గార్డు ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా 4 నెలల నుంచి జీతాలు రావడం అన్న చాలా బాధాకర విషయంగా భావిస్తున్నాం. సూపరింటెండెంట్ గారికి చెప్పాం, కలెక్టర్ గారికి చెప్పాం. వీళ్ళు 40% ఇక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటే 60% మీద బిల్లుల మీద సంతకాలు పెట్టమని చెప్పి కాంట్రాక్టర్ గారు ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారిని అధికారుల్ని వాళ్ళు ప్రెషర్ చేయడం, వాళ్ళు అలా మేము పెట్టమండి, మొన్నటి వరకు జయకుమార్ గారు సూపరింటెండెంట్, గతంలో ఉన్న సూపరింటెండెంట్ వాళ్ళు పెట్టారు, నేనైతే పెట్టను అని ఇప్పుడున్న ప్రెసిడెంట్ సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. ఆయన కూడా బయోమెట్రిక్ వచ్చిందండి, నేను సొంతకాలు పెడితే మీ కాంట్రాక్టర్ మాటని ఇంకోటి మాటని మమ్మల్ని ప్రెషర్ చేస్తే మేము దొరికిపోతామండి. మేమంతా కూడా ఈ సర్వజన ఆసుపత్రిలో క్రమశిక్షణతో రూల్స్ రెగ్యులేషన్స్తో మేము ఈ ఆసుపత్రిని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నామని చెప్పి సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. ఇవాళ ఉన్న సిబ్బంది ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారో అంతమందికి మేము సొంతకాలు పెడతామన్న అధికారులు చెప్పడం, ఈ కాంట్రాక్టర్ 4 నెలల నుంచి శాలరీస్ ఆపేసి నిర్లక్ష్య వైఖరితో ఇతను చేపట్టిన బాధ్యత. అసలు టెండర్ వేసినప్పుడు ఆ టెండర్ ఫారంలో కాలం ఉందండి. ఈ కాంట్రాక్టర్ గారు మరి ఆ కాలం చదివాడో లేదో తెలియదు, కానీ బడ్జెట్ గవర్నమెంట్ ఇచ్చిన అయిపోయినా ప్రతి నెల జీతాలు చెల్లించాల్సిన బాధ్యత అతను ఉంది. ఒక లేబర్ యాక్ట్ ప్రకారం శాలరీ చెల్లించకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక రాజకీయ నాయకుడు ఇంకోటి ఏదో తీర్మానం చేస్తే ఏదో అంటి ముట్టినట్టు జీతాలు ఇవ్వడం అన్నది చాలా బాధాకర విషయం. రేపు నుంచి రాబోయే రోజుల్లో గేటు గార్డు నిరసన కార్యక్రమం 11వ తారీఖు గురువారం నుంచి నిరసన కార్యక్రమంలోకి అందరూ మా కార్మిక సోదరులు అందరూ కూడా వెళ్తారు. అలాగే ఏఐటీయూసీ పట్టణ అధ్యక్షుడు కొండపల్లి కోటేశ్వరరావు గారు కూడా, బెల్లంకొండ కోటేశ్వరరావు గారు, అలాగే ఏఐటీయూసీ నాయకుడు మా సోదరుడు మా రవి గారు, అలాగే కొంతమంది కూడా జనం అందరూ కూడా ఇంకా బయట ఉన్న ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా వస్తారు. నేను medical and health employees association కార్యదర్శిగా ఎన్జిఓస్ నాయకుడు ఉల్లికృష్ణ గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా మేము పూర్తిగా మద్దతు సెక్యూరిటీ గార్డ్స్కి తెలుపుతామని చెప్పి మనం చేసుకుంటున్నాం. రేపు 11వ తారీఖు లోపు ఈ కార్యక్రమం సాల్వ్ అయిపోతే అమాన్య గారి దీక్ష చేయడానికి టెంట్ వేసి కూర్చుంటా కూడా మేము సిద్ధం. ఈ కాంట్రాక్టర్ని ఇమ్మీడియట్ అవసరం చెల్లించాలి, లేదా 48 గంటల్లో బందరు పేర్ని వెంకటరామయ్య గారు అంటే ఈ శాసనసభ్యుడుగా మెడికల్ కాలేజ్ తెచ్చి మంచి నేమ్ ఉంది. మరి ఆయన కూడా దీని మీద స్పందించి ఈ కాంట్రాక్టర్ లాంటి నిర్లక్ష్య వైఖరిని రద్దు చేసి కొత్త టెండర్లు కొత్త కాంట్రాక్టర్ పిలిచి అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ ఈ సభకు నమస్కారం. అందరూ కూడా రేపు 11వ తారీఖున అలాగే రెడ్డి గారు, వెంకటేశ్వరరావు గారు, పాలకుర్తి శ్రీనివాసరావు గారు
దగ్గర వచ్చి ఈరోజు మచిలీపట్నం సర్వజన ఆసుపత్రి నందు సెక్యూరిటీ గార్డుకి గత 4 నెలలుగా జీతాలు రాని కారణంగా మెడికల్ ఎంప్లాయీస్ నుంచే నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కనీసం యూనియన్ జోక్యం చేసుకుని ఒక 10 డేస్ నుంచి అడిగినా సరే నిమ్మక నీరెత్తినటువంటి కార్తికేయ సెక్యూరిటీ ఏజెన్సీ వారికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారు అధికారులు ఇక్కడ వచ్చి కనీసం ఇలా బాధను కూడా వినకుండా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. కాంట్రాక్ట్ ఎంఓ ప్రకారం ఏ జీతం ఇస్తున్నారు, ఎంతమంది ఉండాలి అని అడిగినా కూడా సరైన సమాధానం లేదు. కనీసం ఎంతమంది పనిచేయాలి లేకుండా 93% అధికారులు ఇవ్వటం, వాళ్ళు వీళ్ళకి 8,300 రూపాయలు అంటే ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ కూడా జీతం లేదు, ఒక కార్తికేయ ఏజెన్సీ వారు తప్పితే. ఈ విషయం ఎన్నే స్పందించకపోతే కనుక రేపు 2 డేస్ మా ప్రోటోకాల్ ప్రకారం, ట్రేడ్ యూనియన్ ప్రోటోకాల్ ప్రకారం రోజుకు గంట నిరసన వ్యక్తం చేస్తాం. ఆ తర్వాత అమరనాథ దీక్షకి వెళ్ళే ఆలోచన ఉంది. దీనికి అన్ని మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా విన్నవించుకున్నాం, అందరూ కూడా సహకరించుకున్నాం, ప్రార్థిస్తున్నాం. ఏదైనా మాట్లాడతారా?